రాష్ట్రాన్ని స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. విజయవాడలో జరిగిన క్రీడా యాప్ ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి రాష్ట్రంలో జాతీయ క్రీడల నిర్వహణకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపారు. క్రీడల్లో భవిష్యత్ తరాలకు భరోసా కల్పించడమే లక్ష్యంగా క్రీడా విధానంలో మార్పులు తెస్తున్నామంటున్న క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి షాప్ చైర్మన్ రవినాయుడుతో ముఖాముఖి చూద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన నూతన స్పోర్ట్స్ పాలసీ అన్ని వర్గాల ప్రజల్ని ఆనందపరుస్తుంది. ఎందుకంటే ఇక్కడ క్రీడాకారులకు ఇవ్వాల్సిన పారితోషికాలతో పాటు అలాగే గ్రామీణ ప్రాంతాల్లో క్రీడల పట్ల మౌలిక సదుపాయాలు కల్పించి అన్ని అవసరాలను కూడా ప్రభుత్వం గుర్తించి దిశగా ఈ స్పోర్ట్స్ పాలసీలో రూపొందించారు. ఇప్పుడు మనతో పాటు క్రీడా యువజన మంత్రిత్వ శాఖ, రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఉన్నారు. సార్, ఈ కొత్త స్పోర్ట్స్ పాలసీలో ఫీచర్స్ ఏంటి, ముఖ్యమైన ఇంపార్టెంట్?
సార్, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అంటే మీ అందరికీ తెలుసు, ఒక విజనరీ లీడర్. మన రాష్ట్రాన్ని క్రీడాపరంగా ముందుకు తీసుకొని పోయేదానికి ఎంతో శ్రమించి భారతదేశంలోనే అన్ని రాష్ట్రాలతో పోలిస్తే అద్భుతంగా ఈ రాష్ట్రంలో రేపు రాబోయే కాలంలో క్రీడాశాఖ పనిచేయాలని చెప్పి కొత్తగా క్రీడా పాలసీ ట్వంటీ ట్వంటీ ఫోర్ను ఫ్రేమ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మొట్టమొదటగా ఎవరైతే క్రీడాలోకంలో పతకాలు సాధిస్తారో వాళ్ళ కోసం ఉద్యోగ అవకాశాల్లో మూడు పర్సెంట్ ఇవ్వడం జరిగిందని చెప్పి పొందుపరచడం జరిగిందంటే అది చాలా గర్వకారం క్రీడాలోకానికి. ఈ రాష్ట్రాన్ని రేపు క్రీడాంధ్రప్రదేశ్గా రూపుదిద్దాలంటే ఈ రాష్ట్రంలో కొత్త అకాడమీస్ రావాలి, కన్సార్టియమ్స్ రావాలి. కాబట్టి ముఖ్యంగా అమరావతి కేంద్రంగా రేపు ఇరవై ఇరవై ఏడులో నేషనల్ గేమ్స్ ఇక్కడ జరిపేదానికి కూడా చర్యలు తీసుకునే విధంగా ఇప్పుడు మేము ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా ఒలింపిక్స్ అయితేనేం, నేషనల్ గేమ్స్, పారా ఒలింపిక్స్, అలాగే జాతీయ అంతర్జాతీయ క్రీడల్లో ఎవరైతే పతకాలు సాధించి ఆ పేమెంట్లకు పోయి శాంక్ సెలెక్ట్ అవుతారో వాళ్ళ కోసం అన్ని రాష్ట్రాలతో పోలిస్తే ఈ రాష్ట్రాల్లో ఈ రాష్ట్రంలో ప్రోత్సాహకాలు ఇస్తామని చెప్పి మొన్నే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా మా ఉద్దేశం ఒకటే, గత ప్రభుత్వంలాగా ప్రజల యొక్క డబ్బు తీసుకొని ఏదో ఒక ప్రాంతంలోనే సొంత నియోజకవర్గమైన పులివెందుల లాంటి ప్రాంతంలోనే వంద కోట్లు ఖర్చు పెట్టి అకాడమీ కట్టుకోవడం కాదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్ని ప్రాంతాలు అన్ని ఏరియాల్లో క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రోత్సహించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
సార్, ఈ డిజిటల్ సర్టిఫికెట్లు ఇస్తున్నారు, దీని వెనుక ఉద్దేశం ఏంటి?
సార్, మేము ఒకటే అండి, సర్టిఫికెట్ అనేది దాంట్లో ఒక మనం చేసిన పనికి ఒక గుర్తింపు అనేది రావాలి. కాబట్టి రేపు రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే ప్రతి ఒక్క సర్టిఫికెట్కు ఒక గౌరవం దక్కే విధంగా పనిచేస్తాం.
చాలా చోట్ల రెగ్యులర్ కోచ్లు లేరు. ఇప్పుడున్న అవుట్ సోర్సింగ్ కోచ్లతో నెట్టుకొస్తున్నారు. రెగ్యులర్ కోచ్లు నియామకం ఏమైనా ఉందా?
క్రీడాలోకం అంతా నివ్వరబోయే విధంగా తప్పకుండా అవకాశాలు ఎవరైతే కోచెస్కి అయితేనేం, ఎంటర్ప్రీనర్స్ ఎవరైతే ఈ డెవలప్ చేయాలనుకునే కంపెనీస్ అయితేనే అందరూ మా దగ్గరకు వస్తున్నారు. తప్పకుండా రాబోయే కాలం అయితే శుభవార్త వింటారు.
రెండు వేల ఇరవై ఏడులో జాతీయ క్రీడలు నిర్వహించాలని మీరు భావిస్తున్నారు. దీనికోసం ఏమైనా సన్నాహాలు చేస్తున్నారా?
ముందే చెప్పామండి, ఈరోజు అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని అందరికీ తెలుసు. ఇప్పుడు ఆరు నెలల నుంచి అమరావతి కేంద్రంగా పనులు షురు అయినాయి. ముఖ్యంగా అమరావతి ప్రాంతంలో అందరూ ఏ విధంగా అనుకుంటున్నారో అదే విధంగా స్పోర్ట్స్ కూడా ఒక ఏరియాని కేటాయించడం జరుగుతుంది. అక్కడ నుంచి ఈ భారతదేశంలోనే అన్ని అకాడమీస్ తలదన్నే విధంగా అమరావతి స్పోర్ట్స్ కేంద్రంగా అయితే రూపుదిద్దుకోవడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు మనతో పాటు శాప్ చైర్మన్ రవినాయుడు గారు ఇక్కడ ఉన్నారు. సార్, ఆంధ్ర ఆడదాం దాంట్లో భారీ అవినీతి జరిగిందనే ఆరోపణలు ఉన్నాయి. దీని మీద మీరు ఎలాంటి ఎంక్వైరీ?
ఇప్పటికే మా మంత్రివర్యులు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఆడుదాం ఆంధ్రాలో పిల్లలకి జరగాల్సిన న్యాయం జరగలేదు, అది ఎందుకు పెట్టారో కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో ఉంది. వీటన్నిటి మీద చర్యలు తీసుకుంటామని ఆ రోజు చెప్పడం జరిగింది. తదనుగుణంగా కూడా కార్యాచరణ ఇప్పటికే మేము సిఐడికి లేఖ రాయడం జరిగింది. విచారణలో ఉంది. విచారణ అనుగుణంగా ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పుకు అనుగుణంగా చర్యలు అయితే తీసుకోబడుతుంది. ఎవరై పాత్ర ఉంది, పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, తమిళనాడు కానీ కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో క్రీడా మౌలిక సదుపాయాలు పాఠశాల నుంచే ఉన్నాయి. మనకు సింథటిక్ ట్రాక్లు కానీ ఆస్ట్రోటర్ఫ్ పిచ్లు కానీ ఇట్లాంటివి లేవు. దీని మౌలిక సదుపాయాలను పెంపొందించడానికి ఏం చేయబోతున్నారు సార్ ద్వారా?
రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతి నియోజకవర్గంలో మీరు అడిగిన ఏదైతే క్వశ్చన్ ఏదైతే ఉందో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి, పిల్లలు అక్కడే ట్రైన్ అవ్వాలి, ట్రాక్స్ కావచ్చు, ఇండోర్ స్టేడియంస్ కానీ మల్టీపర్పస్ స్టేడియంస్ కానీ అవన్నీ అక్కడ ఉన్నప్పుడు పిల్లలు అక్కడే ట్రైన్ అయ్యి నేషనల్ గేమ్స్కి, ఏషియన్ గేమ్స్కి, ఒలింపిక్ స్థాయికి వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి దాని అనుగుణంగా కార్యాచరణ రూపొందించి ఫౌండేషన్ వేసి దాదాపు ఎనభై శాతం తొంభై శాతం నిర్మాణాలు కూడా పూర్తయిన క్రీడా వికాస కేంద్రాలని పూర్తిగా గత ప్రభుత్వం ఆపేయడం ఆపేయడంతో పాటు ఏం చేశారు, అసలు మళ్ళీ వేరే వేరే విధమన్నా తీసుకొని వచ్చారంటే వాటిని తీసుకుని రాలా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వేసిన నాగార్జున యూనివర్సిటీలో సింథటిక్ ట్రాక్ తప్ప ఈరోజు రాష్ట్రంలో ఐదేళ్ళలో ఒక్కటంటే ఇప్పుడు మళ్ళీ దాని మీద దృష్టి పెట్టాం. పీపీపీ మోడల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి, అదేవిధంగా గేమ్ అడాప్టేషన్ విధానం తీసుకొని వస్తున్నాం, ప్లేయర్ అడాప్టేషన్ విధానం తీసుకొని వస్తున్నాం. దాంతోపాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెట్టాం. క్రీడా వికాస కేంద్రాలు ఏవైతే అసంపూర్తిగా ఉన్నాయో వాటి నిర్మాణం వైపు ఇప్పటికే మేము రెడీ చేయడం జరిగింది, ఎస్టిమేషన్ వేయడం జరిగింది. ఇప్పటికే ఏదైతే ఎనభై శాతం తొంభై శాతం పూర్తయిన క్రీడా వికాస కేంద్రాల మీద దృష్టి సారించి రేపు విజయనగరంలో కూడా మా మంత్రి గారు వెళ్తున్నారు, అక్కడ ప్రారంభిస్తున్నారు. నెల్లూరులో ప్రారంభిస్తున్నాం, శ్రీకాళహస్తి కానీ అదేవిధంగా కొన్ని ఏదైతే అసంపూర్తిగా ఉన్నాయో వాటి మీద దృష్టి సారించడంతో పాటు యాభై శాతం ఉన్న వాటిని పూర్తిగా ముందుగా ఈ సంవత్సరం టార్గెట్గా పెట్టుకొని వాటిని పూర్తి చేస్తాం. నేషనల్ స్టాండర్డ్స్ స్థాయిలో అథ్లెటిక్ కోర్ట్స్ కావచ్చు, ట్రాక్స్ కావచ్చు, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి, రన్నింగ్ అదే సింథటిక్ ట్రాక్స్ కావచ్చు, హాకీ టర్ఫ్స్ కావచ్చు, ఇవన్నిటి మీద దృష్టి సారించాం. ఇప్పటికే కడపలో దృష్టి పెట్టాం, హాకీ టర్ఫ్ కూడా పూర్తి అవబోతుంది, ఫిబ్రవరిలో దాన్ని కూడా ప్రారంభిస్తున్నాం.
ఇది రవినాయుడు గారి మనోగతం. మొత్తం మీద రాష్ట్రాన్ని స్పోర్ట్స్ హబ్గా నిలిపేందుకు ప్రణాళికాయుతంగా కృషి చేస్తున్నామని, గ్రామస్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకొని వచ్చే ఈ రెండు వేల ఇరవై ఏడు కల్లా జాతీయ స్థాయి పోటీలను నిర్విఘ్నంగా నిర్వహిస్తామని చెప్తున్నారు. కెమెరామెన్ కోటేశ్వరరావుతో సూర్య, ETV న్యూస్, విజయవాడ.